హలో అండి, నమస్తే. నేను మీ Lasya. Welcome back to Srikanth and Lasya vlogs. So మన ఛానల్లో టుడే రెసిపీ వచ్చేసి మినపవడలు అనమాట. హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఎలా పక్కా కొలతలతో ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని ఒక కప్ ఆఫ్ మినపగుళ్ళు తీసుకున్నాను. క్వాంటిటీలో చెప్పాలంటే 250 గ్రామ్స్ అనమాట. సో ఇక్కడ నేను తీసుకున్న మినపప్పు వచ్చేసి పొట్టు లేని మినపప్పు. ఈ పప్పు అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది వడ. సో మంచిగా 4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి ఇందులో ఉన్న డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక 8 అవర్స్ మంచిగా సోక్ చేయాలి. మనకి 8 అవర్స్ సోక్ అయితేనే పర్ఫెక్ట్గా వడ అనేది వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది చాలా. సో ఇక్కడ 8 అవర్స్ సోక్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మినపప్పు అనేది మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకి కన్సిస్టెన్సీకి పర్ఫెక్ట్గా ఉండేలాగా మనం పిండి అనేది మిక్సీ జార్లో పట్టేయాలన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది వడకి. ఇందులో మాత్రం వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. ఒక 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేస్తూ మాత్రమే మిక్సీ పట్టేసేయాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా వేలుతో తీసుకొని ఇలా అంటే మనకి సరిపోతుంది అనమాట ఈ కన్సిస్టెన్సీలో. సో మనం మిక్సీ పట్టేసుకున్న పిండి అనేది వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఈ పిండి అనేది ఒక 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంటే సరిపోతుందన్నమాట. ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనకు దోశ పిండి ఎలా పులుస్తుందో ఆ విధంగా పులుస్తుందన్నమాట. సో ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్ వడాపిండి రెడీ అయిందో లేదో చూడాలి అని అనుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈజీ టిప్ అనమాట. ఒక బౌల్ తీసుకుని అందులోకి వాటర్ వేసి మనం రుబ్బి పెట్టుకున్న మినపపిండి అనేది ఒక ముద్దలాగా ఫామ్ చేసి అందులో వేసేయాలన్నమాట వాటర్లో. అది లోపలికి డిప్ అయిపోతే మనకి వడ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా రాదని అర్థం. ఇలా పైకి తేలుతుంటే వాటర్లో మనకి వడ చేయడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అని అర్థం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న పిండి నేను ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసాను అనమాట. ఇందులోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో ఇక్కడ ఒక్కొక్కటి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఇంకొక క్లిప్ కూడా యాడ్ చేస్తా చూడండి. మనం అప్పటికప్పుడు పిండి పట్టుకొని బయట పెట్టుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఈ విధంగా పిండి పులుస్తుంది అనమాట మనకి.
అలా అయినా పర్ఫెక్ట్గానే వస్తుంది వడ అనేది, ఇలా అయినా పర్ఫెక్ట్గానే వస్తుంది అనమాట. సో మంచిగా ఈవెన్గా మొత్తం కలిపేసుకోవాలి. మనకి ఇలా బయట పెట్టినప్పుడు పిండి అనేది పులిసినప్పుడు లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి కాబట్టి మనం పిండి అనేది ఈవెన్గా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇందులోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకుందాం ఇప్పుడైతే. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ వచ్చేసి కొత్తిమీర, చాపుడు కొత్తిమీర వేసాను. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా మంచిగా చిన్నగా చాప్ చేసి వేసుకుంటేనే మనకు టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి చాపుడు కరివేపాకు వేసాను. అలాగే చాపుడు మిర్చి వేసాను అనమాట. ఇవన్నీ ఈవెన్గా మంచిగా కలిసిపోయేలాగా వేసుకోవాలన్నమాట. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసాక మొత్తం ఈవెన్గా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా నేను చూపించిన విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాక పిండిలో మంచిగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం వడ ప్రిపరేషన్కి ముందు 1 టేబుల్ స్పూన్ లేదా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ వడ చేసే విధానం చాలామందికి రాదనమాట. వడ ముందుగా ఎలా చేయాలి అని అంటే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో మనకి నెయిల్స్ డిప్ చేస్తూ ఇలా వడ పిండికి వాటర్ అద్దుతూ ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా రాకపోయినా సరే మనకి మిల్క్ కవర్ వస్తుంది కదా, ఆ మిల్క్ కవర్ మీద కూడా చేసుకోవచ్చు అనమాట. అలా రాకున్నా కూడా మనకి టీ కంటైనర్ జాల ఉంటుంది కదా, ఆ జాల మీద కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసేసి వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ చేయితోటే వేస్తున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి వడలు అనేది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వడలు అనేది ఈవెన్గా కాలేలాగా ఉంచాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి వడ అనేది పైన మాత్రమే కాలిపోతుంది, లోపల సరిగ్గా కుక్ అవ్వదు, పచ్చిదనం అలాగే ఉంటుంది. సో ఒకవేళ మీకు పిండి కనుక లూజ్ అయితే మనం ఇడ్లీ చేసుకునే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, కొంచెం లైట్గా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మనకి రవ్వ అనేది పిండిలో పర్ఫెక్ట్గా నానిపోతుంది. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట.
నాకైతే పిండి అనేది ఎలాంటి లూజ్ కాలే కాబట్టి నేను ఎలాంటి పిండి, ఎలాంటి రవ్వ యూజ్ చేయకుండా నార్మల్గా మినపపిండితోనే వడలు వేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ అనమాట. ఎవరు ఎప్పుడు చేయని వాళ్ళు కూడా అంత ఈజీగా చేసేస్తారు ఈ వడలు అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇక్కడైతే మనకు పర్ఫెక్ట్గా వన్ సైడ్ కాలిపోయాయి. సో నెక్స్ట్ సైడ్కి ఇలా తిప్పేసుకోవాలన్నమాట గరిటెతోటి. రెండు వైపులా మంచిగా ఈవెన్గా కాలాకనే ఇక్కడ చూడండి, మంచిగా కలర్ వచ్చాయి. ఒక సైడ్ కాలి ఇంకొక సైడ్కి ఈ విధంగా మంచిగా కలర్ వచ్చాయంటేనే మనకి వడ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. సో ఈ విధంగా వచ్చాక మంచిగా తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈవెన్గా తిప్పుతూ వడలు అనేది మంచిగా కాల్చుకోవాలి, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి. ఓకే.